సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ లో భాగంగా తగ్గింపు రేట్లపై నెల రోజుల పాటు అనేక కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరిగిందని, ప్రతి ఒక్కరికి జీఎస్టీ తగ్గింపు ఫలాల గురించి ఇంకా విస్తృతంగా ప్రచారం జరిగేలా చూడాలని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తెలిపారు. ఆదివారం కచ్చపి ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న జీఎస్టీ అడిషనల్ కమిషనర్లు నాగేంద్ర శర్మ, పర్యాటక శాఖ ఆర్డీ రమణ ప్రసాద్తో కలిసి నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య మాట్లాడారు.
లాంగ్ ఈ program district wide and state wide conduct చేయడం జరిగింది. సో ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా ఈ GST 2.0 reforms కింద సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఏదైతే రిఫార్మ్స్ ఉన్నాయో ఇచ్చారో దాంట్లో సేవింగ్స్ ప్రజలకి అవగాహన కల్పించాలని ఈ ప్రోగ్రామ్ 1 మంత్ లాంగ్ ప్రోగ్రామ్ చేసి ఈరోజు ఒక కల్చరల్ ఫెస్టివల్తో ఎండ్ చేయడం జరుగుతుంది. మేము కూడా ఫస్ట్, నేను మా డిప్యూటీ కమిషనర్ గారు, మేము ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ప్రజలకి అవగాహన లేదు, ఇలా రిఫార్మ్స్ వచ్చాయి. ఎందుకంటే అప్పటికి లేబుల్ కూడా ఇంకా మారలేదు చాలా చోట్ల. సో ఎంత తగ్గింది ఏమని ప్రజలకు అవగాహనే లేదు. అందుకే ఈ శిల్పారామంలో కూడా ఒక స్టాల్స్ పెట్టి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. ఇప్పుడు సిమిలర్ స్టాల్స్ ఇక్కడ కూడా ముందున్న హాల్లో కూడా పెట్టారు. సో అందరూ స్టాల్ని కూడా చూసి, because నాకు కూడా చాలా వరకు తెలియదు, నియర్లీ 500 ఐటమ్స్ వరకు ఈ జిఎస్టీ రిఫార్మ్స్ కింద ధర తగ్గించారు. చూస్తే 18% ఉన్నవన్నీ 5% అయ్యాయి ఈ 500 ఐటమ్స్లో 12. అందులో నిన్న క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ పైన మున్సిపల్ గ్రౌండ్లో కండక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే దీపావళి వస్తుంది, ఈ క్రాకర్ పొల్యూషన్ ఎక్కువ అవుతుంది. సో క్రాకర్ పొల్యూషన్ తగ్గించాలి, ఈ గ్రీన్ క్రాకర్స్ అనేవి వాడాలి. అది తగ్గించడం అంటూ it is not 100% తగ్గించలేము, but ఈ పొల్యూషన్ ఏదైతే క్రాకర్స్ ఉందో అది తగ్గించడం కోసము నేను కండక్ట్ చేశాము. అందులో భాగంగానే ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ ట్రేడ్ రిప్రజెంటేటివ్స్ కూడా ఉన్నారు కాబట్టి ఈ రూఫ్ టాప్, ఈ సోలార్ సిస్టమ్ అనేది కూడా, సోలార్ చాలా రేటు తగ్గింది సోలార్ ప్యానల్స్ పైన కూడా. సో ఆ సోలార్ సిస్టమ్ని ప్రమోట్.